Hello అండి, అందరికీ ఎలా ఉన్నారు? నేను మీ తను. Welcome back to our channel Dear Bhavya channel. మీరు కనుక మా ఛానల్ని ఫస్ట్ టైం విజిట్ చేసినట్లయితే ప్లీజ్ do subscribe అండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేసుకోండి. ఇంకా నోటిఫికేషన్స్ అనేవి డైలీ వస్తాయి. నేను మంగళగిరిలో గల సిఎన్ఆర్ హ్యాండ్లూమ్స్కి వచ్చానండి. ఇది తెనాలి ఫ్లైఓవర్ ఎదురుగానే ఉంటుంది అండి. ఈరోజు నేను pochampally sarees చూపిస్తున్నానండి. పట్టు బై పట్టు చూపిస్తున్నాను. మంగళగిరి హ్యాండ్లూమ్ శారీస్లో pochampally sarees అంటే చాలా క్రేజ్ ఉందండి. సో ఆ కలెక్షన్ అనేది ఈరోజు మీకు ఇంట్రడ్యూస్ చేస్తున్నాను. వాటిలో ఫస్ట్ కలర్ వచ్చేసరికి parrot green with blue colour వచ్చిందండి. బ్లూ పళ్ళు బ్లౌజ్ వస్తుంది. ఓవరాల్ శారీ అంతా లాంగ్ బార్డర్తో డబల్ పికాక్ లైన్స్తో వస్తుందండి. కింద కంచి బార్డర్తో చాలా బాగున్నాయండి. వీటిలో డిజైన్స్ అనేవి కూడా మల్టిపుల్ షేడ్స్ చూపిస్తున్నాను. Cnr handlooms చాలా కొత్తగా స్టార్ట్ చేశారు. ఇన్ కేస్ ఎవరైనా విజిట్ చేయకపోతే ఒకసారి నియర్ బై ఉంటే కనుక ఖచ్చితంగా స్టోర్ని అయితే విజిట్ చేయండి. వీళ్ళకి ఆల్ ఓవర్ ఇండియా షిప్పింగ్ కూడా ఉంది, విత్ ఫ్రీ షిప్పింగ్ అండి. ఏపీ తెలంగాణ అయితే వన్ ఆర్ టూ డేస్లో వస్తుంది. ఫ్రీ షిప్పింగ్ ఉంది కాబట్టి ఈ ఛాన్స్ని అయితే మీరు మిస్ చేసుకోవద్దు. మీకు ఏ శారీ నచ్చినా కానీ స్క్రీన్ షాట్ తీసి వాళ్ళకి షేర్ చేస్తే కనుక డైరెక్ట్గా వాళ్ళు కొరియర్ అనేది చేస్తారు. విత్ ట్రాకింగ్ ఐడీస్ కూడా ప్రొవైడ్ చేస్తారండి. స్క్రీన్ మీద కనిపించే నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. నేను చూపించే కలెక్షన్ అనేది కూడా చాలా హ్యూజ్ కలెక్షన్ చూపిస్తున్నానండి. వీడియోలోనే ఇన్ని కలెక్షన్ చూపిస్తున్నానంటే ఇంకా డైరెక్ట్గా పర్చేస్ చేస్తే ఇంకా నెంబర్ ఆఫ్ మోడల్స్ అయితే మీరు చూడొచ్చు. నేను చూపించే కలెక్షన్స్లో ఇది ఈ కలర్ చూపిస్తున్నాను కదండి, గ్రే అండ్ పింక్. ఇది ఆఫీస్ వేర్కి కానీ చాలా గ్రాండ్ లుక్ వస్తుందండి. వీటిలో మల్టిపుల్ షేడ్స్ ఉన్నాయి. అన్నీ ఓపెన్ చేయలేము కాబట్టి కొన్ని శారీస్ ఓపెన్ చేసి రిమైనింగ్ కలర్ షేడ్స్ అనేవి మీకు చూపిస్తున్నాను. ఈ కలర్ షేడ్స్ కూడా చాలా బ్రైట్ కలర్స్గా ఉన్నాయండి. ఒకదానికొకటి pochampally డిజైన్స్లో వేవ్స్ డిజైన్స్ అని, ఫ్లవర్ డిజైన్స్, అలాగా చాలా డిజైన్స్ ఉన్నాయండి. బోర్డర్స్ కూడా వేరీ అవుతాయి. ఇప్పుడు చూపించే బోర్డర్ ఏమో కొంచెం రుద్రాక్ష మోడల్ వచ్చి టెంపుల్ బోర్డర్ లాగా వచ్చింది. ఇందా చూపించిందేమో డబల్ పికాక్. ఇలాగే బోర్డర్స్ కూడా మల్టిపుల్ షేడ్స్ ఉన్నాయి. వీటిలో కూడా మనకి లైట్ షేడ్స్ ఉన్నాయి, డార్క్ షేడ్స్ ఉన్నాయి. డార్క్ షేడ్స్ అయితే కనుక ఆసమ్ అని చెప్పుకోవచ్చు. ది ఇవి పెళ్ళిళ్ళకి, ఎంగేజ్మెంట్స్కి, అలాగ పార్టీస్కి కానీ అఫీషియల్ వేర్కి కానీ యూజ్ చేసుకోవడానికి చాలా గ్రాండ్ లుక్ అయితే వస్తాయి. నేను చూపించే కలెక్షన్స్ పట్టు బై పట్టు వీడియోలోనే మీకు క్లియర్గా చూడండి అండి. ఎంత షైనింగ్ అనేది మాత్రం చాలా గ్రాండ్గా అనిపిస్తుంది. ఈ ఈ కలెక్షన్ అనేది మీకు ఎలా అనిపించిందో కూడా మీ ఒపీనియన్ని కింద కామెంట్ సెక్షన్లో నాకు తెలియచేయండి. ఇంకా అనదర్ కలెక్షన్స్ మంగళగిరి హ్యాండ్లూమ్స్ వాటిలో ఏమన్నా చూడాలి అనుకున్నా కానీ నాకు కింద పిన్ చేస్తే నేను దానికి సంబంధించిన వీడియో కూడా తీస్తాను. దీని ప్రైస్ వచ్చేసరికి eight thousand three hundred rupees పడుతుందండి విత్ ఫ్రీ షిప్పింగ్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. Bye.